మనం చాలాసార్లు ఈ గోధుమ తోటలో ఉన్న గురుగులను చూసి దాన్నే మొత్తం తోట అనుకుంటాం. అది మన పొరపాటు. ఆయనకి గోధుమలేవో గురుగులేవో తెలుసు. సంఘము అంటే మనం చూసేటువంటి ప్రజలందరూ సంఘం అయిపోరు. యేసుక్రీస్తు రక్తధారల చేత కడుగబడి పరిశుద్ధంగా జీవించడానికి దేవుని చేత పిలువబడిన వారు మాత్రమే సంఘములో భాగమై ఉంటారు. మనం చూసేటువంటి ఈ విజిబుల్ చర్చ్లో మనకి కనిపించేటువంటి దాంట్లో అందరూ ఉంటారు. గోధుమలు ఉంటారు, గురుగులు ఉంటారు, గొర్రెలు ఉంటారు, మేకలు ఉంటారు, అందరూ కలిసి ఉంటారు. చివరి రోజు వరకు ఎవరు ఆయనకి సంబంధించిన వారో, ఎవరు ఆయనకి సంబంధించిన వారో ఎవరికి తెలియదు బేగా. సో కాబట్టి మనము పరిశుద్ధతలో, విశ్వాసంలో, వీటన్నిటిలో కట్టబడుతూ ఉన్నప్పుడు ఆ బ్యూటీ ఏంటో, సంఘం యొక్క బ్యూటీ, ఆ సంఘం ఎంత అందంగా ఉందో ప్రభు ఏ విధంగా చూస్తున్నాడో ప్రభు కళ్ళతో చూడాలి. ఆయన కడుతూ ఉన్నాడు, ఆయన అలంకరిస్తూ ఉన్నాడు. ఆయన ప్రాణం ఇచ్చి వాక్యాన్ని చుట్టుకుని ఇచ్చాడా, పరిశుద్ధపరచడానికి ఇచ్చాడు. సో సంఘము ఆయన స్వాధీనంలో ఉంది. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సంఘముతో ఉన్నాడు. ఎలా కట్టాలో, ఏం చేయాలో, ఎక్కడికి తీసుకెళ్లాలో ఆయనకు బాగా తెలుసు. ఆయనకి సంబంధించిన వారికి సంఘం అంటే ఏంటో అర్థమవుతుంది. సో కాబట్టి మనం సంఘములో భాగముగా ఉన్నట్లయితే మనం ఈ నెగిటివ్ షేడ్స్ని, ముడత, కలంక కదా, ఇదిగో ఈ నీళ్ళతో కడుక్కుందాం, ఈ నీళ్ళతో ఒకరి పాదాలను ఒకరు కడుగుదాం, ఇదిగో ఈ వాక్యం చేత ఎట్లా ప్రోత్సహించబడదాం. మనము ఎవరము దేవునికి సంబంధించినటువంటిది సంఘము, దేవుడు కట్టేది సంఘము.